తెలుసుకున్నది, మేము మా అనుష్ఠానంలో చూసింది మేము మీకు ముందుంచడానికి వచ్చినాము. మరి మా గొప్పతనం లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏమైనా ఉందంటే అది గురుదేవుల ప్రసాదము, వేదమాత యొక్క అనుగ్రహము, మహర్షుల యొక్క ఆశీర్వాదము, మరి సర్వేశ్వరుడైనటువంటి అనంతుడైన సాయిబాబా స్వామి అనండి, శ్రీరామ అనండి, కృష్ణ అనండి, ఏ పేరు పిలిచినా కానీ భగవంతునికి పేర్లు వేరే కానీ తత్వం మాత్రం ఒకటే. అందువల్ల మీరు ఏ పేరునైనా పిలుచుకోండి, దేవుడు మాత్రం ఒక్కడే. వారందరి దయ వల్ల మేము ఈనాడు సభలో మేము అందరం చెప్పడానికి మాకు దేవుడి అది ఇచ్చినాడు ఇది అవకాశం. ఇప్పుడు మనకు అందరికీ మనకి ఉన్నటువంటి హిందువుల గ్రంథాల్లో పవిత్రమైన గ్రంథం భగవద్గీత. భగవద్గీత అనేది చాలామందికి తెలుస్తుందో లేదో నాకేమో సందేహంగా ఉంది. మరి క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిలు, మహమ్మదీయుల పవిత్ర గ్రంథం ఖురాను, హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత. మరి అందరూ భగవద్గీతను మనం ప్రేమిస్తున్నామా లేదా అనేది మనకే తెలియాలి. అది భగవద్గీత అంటే సమస్త వేదాల సారమే భగవద్గీత, సామాన్యమైంది కాదు. సమస్త శాస్త్రాలు పురాణాల సారమే భగవద్గీత. రాబోయే ఈ కలియుగంలో మానవులు గ్రంథాలు చదవలేరని పరమాత్మ ద్వాపరయుగ అంతంలో కృష్ణావతారంగా వచ్చి ఈ ధర్మ ప్రబోధం చేసి మనకి భగవద్గీతను రసరూపంలో పిండి చెప్పిపోయినటువంటి గొప్ప గ్రంథం భగవద్గీత. అటువంటి భగవద్గీతను మనము ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి అందరంలో ఎవరెవరి ఇండ్లల్లో భగవద్గీత పూజించబడతా ఉంది చేతులు ఎత్తొచ్చు. భగవద్గీత ఎవరి ఇండ్లలో పూజించబడతా ఉందో అక్కడ సమస్త దేవతలతో సహా నేను వచ్చి కొలువై ఉంటాను అని గీతా మహత్యంలో పరమాత్మ చెప్పింది. మీరందరూ చదువుకోవచ్చు. ఇది ఒక వ్యక్తి మాట కాదు, సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ యొక్క తన మాట ఇది. అంటే నేను ఇంకొకరిని ద్వేషించడం కాదు, భగవద్గీతలో లేనిది లేదు కాబట్టి అది జాతి మత కులాలకు సంబంధించింది కాదు భగవద్గీత. సర్వ మానవాళికి అది అందరికీ ఉపయోగపడేది భగవద్గీత. అందువలన మనం కూడా హిందువులమై ఉండి భగవద్గీతను మనం మన ఇంట్లో మరి పూజలో పెట్టుకోలేకపోతున్నామంటే మనమంతా కూడా తల వంచాల్సిందే. హిందువులమై ఉండి భగవద్గీత మన ఇళ్ళల్లో లేదంటే మనము తల ఉంచుకోవాలి. అంత గొప్పది భగవద్గీత. అటువంటి భగవద్గీతనే మనం పూజనీయ గ్రంథాలు పెట్టుకోలేకపోతున్నామంటే దానిలో నేను గొప్పతనం చెప్పని కాదు, అందులో ఆ రసం అట్లుంది అని చెప్తున్నా. భగవద్గీత గొప్పతనం కాదు, భగవద్గీతలో ఉండే రసం, ఆ రసం తాగమని చెప్తున్నాం మేము. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మన విద్యతే. ఎవరైతే భగవద్గీతలో ఉండే ఆ రసాన్ని తాగుతారో వారికి పునర్జన్మం లేదు అని చెప్తున్నాడు. అట్లా సరే, ఇంతవరకు భగవద్గీతను గురించి చెప్పినాం. సరే, ఇప్పుడు మనకు భగవద్గీతలో ఏ సందర్భంలో నాకున్నటువంటి సమయము ఓం కాలాయ నమః, కాలస్వరూపాయ నమః అని రుద్రనమకంలో రుద్రచమకంలో ఈ వేద విచారంలో వస్తాయి. ఇవి కాలమే భగవంతుడు, కాల స్వరూపమే పరమాత్మ. కాబట్టి కాలాన్ని ఎవరు అతిక్రమించకూడదు. సత్సంగ టయాన్ని కూడా అందరం కరెక్ట్గా రావాలా. సరే, విన్నది శ్రద్ధగా వినండి, అనన్య మనస్కులై వినండి. విన్నదాన్ని అనుష్ఠానంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం అందరం కూడా. ఇక్కడ ఎవరు ఉన్నారు ఎవరు లేరు అనే సమస్య కాదు. నేనున్నాను మీరు లేరు అని చెప్పనీకి రాలేదు. మనమందరం కలిసి భగవద్గీతలో పరమాత్మ ఏం చెప్పినాడో దాన్ని అనుష్ఠించి పరమేశ్వరుని చేరడానికి మనమందరము వీలైనంత వరకు ప్రయత్నం చేయడానికే ఈ ప్రసంగాలు. మనకి మహాభారత యుద్ధం ఎక్కువ టైం లేదు, తెలుసు కొంతమందికి, చాలామంది కూడా తెలుసు, టీవీలలో చూస్తూ ఉంటారు. మహాభారత యుద్ధం మరి ఆసన్నమైంది. రెండు ఉభయ సైన్యాల వాళ్ళు అక్కడ పాండవుల వైపుకు 7 అక్షోహిణీలు, కౌరవుల వైపుకు 7 అక్షోహిణీల సైన్యం చేరినారు. అప్పుడు కృష్ణ పరమాత్మ భగవద్గీత మరి అర్జునునికి ఎప్పుడు చెప్పకూడదు, అప్పుడే ఎందుకు చెప్పినాడు? ఆయన ఒక తెల్లలో తిని ఒక మంచంలో పనుకున్నటువంటి గొప్ప బంధువు, స్నేహితుడు ఆయనకు. మరి ఎప్పుడు చెప్పలేదు ఆయన భగవద్గీతను. సమయం వచ్చింది, చెప్పవలసి వచ్చింది కాబట్టి చెప్పినాడు. ఎప్పుడు చెప్పినాడు అంటే మహాభారత యుద్ధంలో చెప్పాల్సి వచ్చింది. ఎప్పుడు చెప్పినాడు అంటే మా బావవు నీవు, నేను నీ బావమరిదిని అన్నప్పుడు చెప్పలేదండి. 2వ అధ్యాయంలో భగవద్గీత 7వ మంత్రంలో శిష్యస్తేహం షాది మాం త్వాం ప్రపన్నం అన్నాడు.
కృష్ణ, నీకు నేను శిష్యునైనాను, ప్రసన్నం చేసి నాకు ఆత్మజ్ఞానం బోధించు, దుఃఖోపశమం చెయ్యి అన్నప్పుడు అప్పుడు పరమాత్మ భగవద్గీతను ఉపదేశం చేసినాడు. ఇప్పుడు మనకు కూడా భగవద్గీత ఎందుకు అందరికీ ఇది ఎంటర్ కాకోకుండా ఉంది అంటే, మనము ఎవరికి శిష్యరికం చేయడం లేదు. మనకు ఇంతమందికి అందరము వచ్చినారు, సామాన్యంగా అందరికీ గురువులు ఉంటారు. గురువులు ఎవరికి లేరో వారు భూమికి బరువు అని పెద్దల మాట ఇది. అంటే నేను నా మాట గొప్ప కావాలని చెప్పడంలే, గురువు మహిమని చెప్తున్నాను నేను. గురువు కరుణ లేక గురుతెట్లు చిక్కురా అజునికైన వాని అబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్లు ఊడురా విశ్వదాభిరామ వినురవేమ. గురువు కరుణ లేకుంటే ఆ గుర్తు ఆత్మజ్ఞానం యొక్క అనుభూతి గురువు కరుణ ఉంటేనే తెలుస్తుంది, లేకపోతే లేదండి. ఎవరికి? అజునికైనా బ్రహ్మదేవునికైనా, వాని అబ్బ అంటే నారాయణునికైనా. చూడండి, అట్లా చెప్పినాడు ఆయన. అట్లా వేదాంత విచారానికి ధైర్యం కూడా ఉండాలండి. పిరికితనం ఉంటే వేదాంతం పట్టదు. భగవంతుని విచారానికి భక్తి ఉండొచ్చు, పిరికితనం ఉండకూడదు. మేమేమవుతామో, సంసారమేమో, ఇల్లు ఇడిస్తే ఎట్లా, ఇవన్నీ పనికిరావండి. ధైర్యం. ఇప్పుడు సత్సంగానికి వచ్చినారు, ఇప్పుడు అందరు రాగలిగినారంటే ఆ భగవంతుని దయతో మీరు తెంచుకొని త్యాగంతో వచ్చేసినారు. కాబట్టి అప్పుడు ఆయన శిష్యస్తేహం అన్నప్పుడే ఆ భగవద్గీతను ఆ రెండు సేనల మధ్యలో నిలబడినాడు ఆయన. నిలబడితే రెండు సేనలు అందరినీ చూశా, తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను అందరినీ చూశా. కృష్ణ, నేను వీళ్ళని చంపలేను, యుద్ధం చేయలేను అని మొదటి అధ్యాయంలోనే మరి విసృజ్య సచరం శాపం శోక సంవిఘ్నమానస అని విల్లంబులు కింద పెట్టి కూకున్నాడు, నత కాదని. అప్పుడు పరమాత్మ అభిప్రాయం ఏమి? ధర్మరక్షణ కోసము దుష్టశిక్షణ కోసము వచ్చినాడు. ఆయననే యుద్ధం చేయకుంటే ఇప్పుడు ధర్మరక్షణ ఎలా జరుగుతుంది? ఈ దుఃఖము పోవాలి, అర్జునుడు రణోన్ముఖుడు కావాలంటే ఇప్పుడు ఆయనకు ఏ మందు వేస్తే ఆ దుఃఖమనే ఆ జబ్బు పోతుంది. డాక్టర్ల దగ్గరికి పోతారు పేషెంట్లు అందరం, రకరకాలైనటువంటి రోగాలు పరీక్ష చేస్తాడు. అనుభవజ్ఞుడైన డాక్టర్ అయితే పేషెంట్ స్థితిగతులను చూసి ఏ మాత్ర ఇస్తే ఇతని జబ్బు నయమవుతుంది అని కరెక్ట్గా సరైనటువంటి ట్యాబ్లెట్లు వాడతాడు, ఆ జబ్బు నయమవుతుంది. అట్లా జగద్గురువైన కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి నెపముగా పెట్టుకొని మనందరికీ ఈ భవరోగము దుఃఖము పోయే మాత్రలే భగవద్గీతలో ఉండే శ్లోకాలు.
ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మాత్ర అండి. ఎంత మాత్ర భగవద్గీత శ్లోకం అంటే ఒక్క శ్లోకము ఎవరు వెల కట్టి కొనలేనంతటి విలువైందండి భగవద్గీత. నేను ప్రగల్భాలు చెప్పడం కాదు, భగవద్గీత నా జీవితంలో బాగా పరిశీలించి మరి జీర్ణం చేసుకొని చెప్తా ఉన్నాను. అటువంటిది గొప్పది భగవద్గీత. సరే, మరి భగవద్గీత బాగానే ఉంది. మరి దీనికి ఎక్కువ గురుభక్తి ఉండాలండి. గురుభక్తి లేకుంటే బ్రహ్మ విద్య పట్టదండి ఎవరికి గుడక. ఆ చెప్పే గురువు గుడక బ్రహ్మనిష్టాగరిష్ఠులై ఉండాలి. మనం గురువులను ఎంతో మందిని ఆశ్రయిస్తుంటారు. ఆయన బ్రహ్మజ్ఞానియా కాదా అయ్యింటే పర్లేదు, కాకుంటే వాళ్ళని ద్వేషించమని కాదు. మరొక గురువును, ఆయన వల్ల మనకు బ్రహ్మజ్ఞానం కాకుంటే మరొక గురువును మనం అన్వేషించాలి. ఇది శంకరాచార్యులే చెప్పినాడు. ఒక తేనెటీగ ఒక పుష్పం నుండి ఒక పుష్పం పోయి తన రుచి నిండి కడుపు నిండే వరకు పుష్పంలో ఉండే మకరందాన్ని ఎట్లయితే పీలుస్తూ ఉంటుందో తనకి నిండే వరకు, అట్లే శిష్యుడైనటువంటి వారు తనకు ఆత్మజ్ఞానం అయ్యే వరకు, స్వరూప సాక్షాత్కారం అయ్యే వరకు గురువులను దరిచేరి పరిపూర్ణ స్థితిని సాధించవచ్చు, తప్పులేదు అని చెప్పేసి. చాలామంది గురువులు మార్చకూడదు అంటారు. గురువులను తీసేసేది కాదు, ఆత్మజ్ఞానం అయితే పర్లేదు, కాకుంటే మరి గురువులను దరి చేరవచ్చు. ఇట్లా ఎవరైనా ఉన్నారా అంటే యాజ్ఞవల్క మహర్షి ఇందుకు ఉదాహరణ. సీతమ్మ తల్లి తండ్రి జనక చక్రవర్తి మీరు వినే ఉంటారు. ఆయనకి 100 మంది గురువులు. 100 మంది గురువుల్లో ఒక్క యాజ్ఞవల్క మహర్షి ద్వారానే పరిపూర్ణమైంది బ్రహ్మ విద్య. అందువల్ల బ్రహ్మజ్ఞాని అయినటువంటి మహాత్ములు దొరకడము కష్టమే. ఎట్లో మనకి ఇప్పుడు ఈ సభలో అన్ని రకాలైనటువంటి జ్ఞానం ఉండేటటువంటి బోధించే వాళ్ళు దొరికినారు. వశిష్ఠ మహర్షి ఒక మాట అంటాడు యోగ వాసిష్టంలో రామచంద్రునికి, దుర్లభం త్రయమే వై తద్దైవానుగ్రహ హేతుకం మానవత్వం ముముక్షత్వం మహనీయ సమాశ్రయం అని చెప్పారు. అంటే మూడు మానవులకు దొరకని వంటవి. మనకి అన్నీ దొరుకుతాయి, ఈ మూడు దొరకవంట వరాలు. ఏంటవి? మానవత్వం, మనుష్య జన్మం దొరకదండి. కొట్టింది లాటరీ ఎట్లా ఒకట్లా కొట్టినాం. భగవంతుడు కరుణ చేత ఇవ్వబడినటువంటిది మానవ జన్మ. లాటరీ వచ్చింది. ఎట్లా? దైవం వల్ల వచ్చింది, దైవానుగ్రహం వల్ల వచ్చింది మానవత్వం. తర్వాత భగవంతుణ్ణి తెలుసుకోవాలంటటువంటి ముముక్షత్వం, ఆసక్తి కూడా కలిగింది మనకు. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఎంతో కొంత పూర్వజన్మ సంస్కారం వల్లనో, మరి ఈ జన్మంలో ఏదో కొన్ని వైరాగ్య కారణాల వల్లనో, భక్తి పరిపూర్ణత్వంలోనో ఇక్కడ ముముక్షత్వం తెలుసుకునే ఇచ్చ కూడా కలిగింది.
ఇంకా మహనీయ సమాశ్రయం, మహానుభావుల సాంగత్యం కూడా దొరికింది. అందువల్ల ఈ సమయాన్ని ఎవరు వృధా చేసుకోకూడదు. మనము ఇప్పుడు భగవద్గీతలో మరి ఒక్కొక్క, ఎందుకంటే భగవద్గీత ఒక సముద్రం. అది మాకు భగవద్గీతలో చాలా పరిచయం ఉంది. ఎందుకంటే తెలిసిన విద్యను ఉన్నది ఉన్నట్లు చెప్పాలా, తెలిసింది తెలియనట్లు, తెలియంది తెలియనట్లు చెప్పకూడదండి. ఉన్నది ఉన్నట్లు చెప్పాలా. మా విద్యను మేము చెప్తున్నాం మా గురుదేవుల దయ వల్ల. మేము భగవద్గీతను మాకు 701 శ్లోకం ఉంది, ఒకటి తీసేసినారు ఇప్పుడు. 13వ అధ్యాయంలో ఒక శ్లోకం తీసేసినారు ఇప్పుడు. కానీ 700 శ్లోకాలు ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇది నేను భగవద్గీతకు ఇంత గొప్పగా రాణించడానికి కారణం శ్రీ శుకబ్రహ్మ ఆశ్రమాధిపతి అయినటువంటి శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారి గీతా మకరందము ప్రతి ఒక్కరూ కొనండి. కొని ప్రతిరోజు కొన్ని శ్లోకాలు చదవండి. ఆయన తాత్పర్యము, శ్లోకము, క్లారిటీ అంత వివరంగా ఉంది. ఆ గీతా మకరందాన్ని నేను ఒక మొత్తం A to Z ఒక 15 సార్లు చదివినాను, A to Z. తర్వాత ప్రతిరోజు భగవద్గీత పారాయణం చేసుకుంటుంటాను. మరి రామకోటి రాసుకుంటుంటాను. మేము అచ్చం వ్యవసాయదారులము. వ్యవసాయాన్ని ఇప్పుడు దేవుడు ఆ కర్మయోగానికి కొంచెం దూరం చేసినాడు. కర్మయోగంలో ఉండినప్పటికీ మేము ఈ దీనిపైనే మేము ఎక్కువ నిఘా ఉండేది మాకు.